Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో మామిడికాయ తురుము పచ్చడి. ఇప్పుడు మనకు మామిడికాయల సీజన్ కదండి. ఇలా తురుము పచ్చడి చేసుకుంటే రెండు నుంచి మూడు నెలలు ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా మనకు బాగుంటుంది. మనము ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఇలా రెండు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని తేమ లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్నాక దీన్ని పీల్ తీసేసేయాలండి. తోలు తీసేసి ఇలా తురిమేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ తురుము పచ్చడిలో కావాల్సిన ఆవాలు మెంతులైతే వేయించుకుందాము. వీటి పౌడర్ చేసుకోవాలండి. ఇలా ఫుల్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేసుకున్నాను. వీటిని మనము దోరగా వేయించుకోవాలండి, మాడిపోకూడదు. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారాక మనము పొడైతే చేసుకోవాలండి. ఆవపిండి ఇలా మిక్సీ బౌల్లో వేసుకొని మనము మెత్తగా పొడైతే చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. దీన్ని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఒక బౌల్ అయితే తీసుకుందామండి. ఇందులో ముందుగా మనం తురుము పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ తురుము అయితే మన మెజర్మెంట్తో తీసుకుందాము. నేనుగా ఈ కప్ అయితే తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక మెజర్మెంట్ తీసుకోండి కప్పు. నేను తురుముకున్న మామిడి తురుము మూడు కప్పులు ఉందండి. ఇప్పుడు మనము మూడు కప్పులకి పావు కప్పు ఉప్పు అయితే తీసుకుంటున్నానండి, సాల్టు. మీరు కల్లుప్పు మిక్సీ కొట్టుకొనే వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు అయితే కారం తీసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి కూడా ఉంటుందండి, మనం తీసుకునే మ్యాంగోని బట్టి కూడా ఉంటుంది, పులుపుని బట్టి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండిని అయితే వేసుకుంటున్నానండి. మనము ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోవాలండి, తర్వాత సరిపోకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలా బాగా. అలానే ఇందులో నేను కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేలా. మనకు ఈ తురుము పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ మంత్స్ అలా ఉంటుందండి. బయట పెట్టేస్తే టూ త్రీ మంత్స్ ఉంటుంది. ఇలా కలుపుకొని అయితే పక్కన పెట్టేసుకుందాము. మనము దీనిలో కావాల్సిన పోపు అయితే తయారు చేసుకుందామండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక కప్పు నిండా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. మీరు నువ్వుల నూనె అయినా శనక్కాయ నూనె అయినా తీసుకోండి. మనకు ఈ తురుము పచ్చడి అయితే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇందులో నేను ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా వేయాక మనము ఎండుమిర్చి అయితే వేసుకుందాము. నేను ఎండు మిరపకాయలు రెండు తుంచి వేసుకుంటున్నానండి.
అలానే ఇందులో కొద్దిగా ఇంగు వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అయితే. కొద్దిగా ఇంగు వేసి కలుపుకుంటున్నానండి. ఇలా మనకు కలుపుకున్నాక వెల్లుల్లి రెబ్బలండి, ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బలు అయితే ఒలిచి అయితే వేసుకున్నాను. మనకు ఈ వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగాలండి, ఇలా ఎర్రగా రావాలి కొంచెము, అప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది ఈ పికెల్లో. ఫైనల్గా వేగాయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేశాక కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకుని తడిగా వేసుకోకూడదండి, ఆఫ్ చేసినాక వేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి మనకు కరివేపాకు బాగా వేగుతుంది. ఇప్పుడు ఈ నూనె చల్లారాకే వేసుకోవాలండి. మనము ఈ తురుములో పూర్తిగా చల్లారాక వేసుకుంటే మనకు ఈ పికెల్ ఎక్కువ రోజులు ఉంటుంది ఈ తురుము పచ్చడి. మనము ఈ ఆయిల్ని ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుములో అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నూనె అంతా ఆ తురుము పచ్చడికి పట్టేలాగా. ఈ టైంలో కలుపుకున్నాక మీకు సాల్ట్ సరిపోకుంటే వేసుకోవచ్చండి. అలానే ఆయిల్ కూడా సరిపోకుంటే కాచి చల్లార్చి వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్టు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మనము కలిపిన వెంటనే అయినా వేసుకొని తినచ్చు. టూ డేస్ ఉన్నాకైతే ఈ మసాలాలన్నీ బాగా పట్టి ఊరుతుందండి, బాగుంటుంది టేస్టు. మనము ఈ తురుము పచ్చడిని గాజు గ్లాస్లో స్టోర్ చేసుకొని బయట అయితే టూ త్రీ మంత్స్ నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే మనం నిల్వ చేసుకోవచ్చు. చూడండి, ఎమ్మీ ఎమ్మీ మామిడికాయ తురుము నిల్వ పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.